Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను అటుకుల పాయసం చేస్తున్నానండి. దానికోసం అటుకులు తీసుకున్నాను. గట్టి అటుకులు తీసుకోవాలండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్‌గా అయిపోతుంది. స్టవ్ మీద కళాయి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. అదే కళాయిలో ఒక కప్పు అటుకులు తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకుని ఒక అర లీటర్ పాలు తీసుకుని స్టవ్ మీద మరిగించుకోవాలండి. అటుకుల్లో లో క్యాలరీస్ ఉంటాయండి, ఎవరైనా తినవచ్చు. పాలు బాగా కాగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని దాంట్లో వేసుకుని ఉడకనిచ్చుకోవాలి. అటుకులు కొంచెం గట్టి అటుకులు కాబట్టి కాసేపు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. చూసారా, మనం అన్నం ఉడికినట్టు ఉడకనివ్వాలి అటుకుల్ని. ఇలా ఉడికిన అటుకుల్లో ఒక కప్పు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడేటట్టు కలుపుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలి. అటుకుల్లో లో క్యాలరీస్ ఉండడం వల్ల షుగర్ పేషెంట్లు కానీ ఎవరైనా తినచ్చండి. ప్రసాదాలకు కూడా ఈజీగా తయారవుతుంది పాయసం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా దగ్గర పడిన పాయసాన్ని కాసేపు ఉడికించుకున్న తర్వాత మన సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్టీ టేస్టీ అటుకుల పాయసం రెడీ. చాలా ఈజీగా, సింపుల్‌గా తయారవుతుందండి అటుకుల పాయసం. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి చిన్నపిల్లలకైనా, సంవత్సరంలో పిల్లలకు కూడా మనం ఈ అటుకుల పాయసాన్ని పెట్టచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.